Welcome to iDream. చాలా మందికి చాయ్ తాగడం అనేది ఇష్టమైన రీఫ్రెషింగ్ డ్రింక్. ఎవరినైనా బయట కలిసినా, ఇంటికి బంధువులు వచ్చినా కాస్త రీఫ్రెష్ అవడానికి టీ ఆఫర్ చేస్తూ ఉంటాం. ఇక చాలా మందికి ఉదయం బెడ్ మీద నుంచి కళ్ళు తెరవగానే వేడి వేడిగా చేతికి టీ అందితే కానీ బ్రెయిన్ పనిచేయదు. ఇంతకీ టీ మంచిదా చెడ్డదా? టీ తాగితే ఏమైనా ఎనర్జీ వస్తుందా? ఓసారి చూద్దాం. నార్మల్ టీ, అల్లం టీ, లెమన్ టీ, ఇలాచీ చాయ్, మసాలా చాయ్, హైదరాబాద్లో ఇరానీ చాయ్. లిస్టు కొంచెం పెద్దదైనా ఎవరి టేస్ట్కు తగ్గట్టు వారు టీని సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాయ్ తాగితే రీఫ్రెష్గానే ఉంటుంది. అయితే రెగ్యులర్గా పాలతో తయారైన టీ తాగడం వల్ల సమస్యలు వస్తాయంటున్నారు నిపుణులు. మన కడుపులో కొన్ని రకాల ఫుడ్స్, డ్రింక్స్ వల్ల అసిడిటీ సమస్యలు వస్తూ ఉంటాయి. మనం రెగ్యులర్గా తాగే పాలలో టీతోనూ అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయంటున్నారు డాక్టర్లు. మరో ముఖ్య విషయం ఏంటంటే పాలతో తయారైన చాయ్ని తాగితే డీహైడ్రేషన్ సమస్య వస్తుంది. టీలోని కెఫిన్ మన శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. మరి మీరు టీ ఎక్కువగా తాగుతున్నారా? అయితే ఈ సమస్య తప్పకపోవచ్చు. తరచుగా చాయ్ తాగితే చాలా మందిలో బీపీ కంట్రోల్లో ఉండదు అంటారు. టీ వల్ల సడన్గా బీపీ పెరుగుతుందట, లేదా సడన్గా తగ్గుతుంది అని అంటారు. బీపీలో ఇలా సడన్ మార్పులు మంచిది కాదు అంటారు నిపుణులు. కాబట్టి టీ తాగడాన్ని తగ్గించుకోవాలి అంటారు. మిల్క్ టీ తాగే వాళ్ళల్లో నిద్రలేమి సమస్యలు ఎక్కువగా వస్తాయని చెప్తారు. రాత్రి భోజనం తర్వాత నిద్రపోవడానికి ముందు కొన్ని గంటల ముందు చాయ్ తాగితే సమస్యలు తెచ్చుకున్నట్టే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. టీలోని కెఫిన్ నిద్రను చంపేస్తుంది అంటారు. రిలాక్స్ అవడానికో అలసిపోయినప్పుడు టీ తాగాలి అనుకుంటాం. కానీ ఎక్కువగా టీ తాగితే శరీరంలో అదో రకమైన టెన్షన్ పెరుగుతుందని అంటారు. మానసిక ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీతో బాధపడేవారు చాయ్కి కాస్త దూరంగా ఉండటం మంచిది. మనలో ఇంకొందరు హెడేక్గా ఉందని కప్పుల కొద్దీ చాయ్ లాగిస్తూ ఉంటారు. వాస్తవానికి టీ తాగడం వల్లే తలనొప్పి పెరుగుతుంది అని పలు పరిశోధనల్లో తేలింది. సాధారణంగా బాడీలో డీహైడ్రేషన్ కారణంగా తలనొప్పి వస్తుంది. ఆ టైంలో టీ తాగితే తలనొప్పి మరింత పెరిగే అవకాశం ఉంది. టీ తాగడంతో ఏర్పడే ఈ డీహైడ్రేషన్ వల్ల మల సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. శరీరం వ్యర్థాలను తొలగించకపోవడం వల్ల మలబద్ధకం రావచ్చు. నెక్స్ట్ టైం మిల్క్ టీ తాగాలి అంటే లిమిట్లో తాగండి. టేస్ట్ బాగుందనో టైం పాస్ కోసమనో ఎక్కువగా టీ తాగితే రోగాలు మిమ్మల్ని వేధిస్తాయనే విషయం మర్చిపోవద్దు. అయితే మిల్క్ టీతో పోల్చితే బ్లాక్ టీ ఆరోగ్యకరమైందని అంటారు. అయితే దీనికి కూడా కండిషన్స్ అప్లై.